గంగమ్మ తల్లి కృపా కటాక్షాలతో గండవరం గ్రామం సుభిక్షంగా ఉండాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. గండవరం గ్రామంలో వైభవంగా నిర్వహించిన గంగమ్మ జాతరలో వేమిరెడ్డి దంపతులు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. వేమిరెడ్డి దంపతులను పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన వేద పండితులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ శక్తి స్వరూపిణి గంగమ్మ తల్లి జాతరకు ఆహ్వానించిన గండవరం వాసులకు ధన్యవాదాలు తెలిపారు.
గంగమ్మ జాతర సందర్భంగా ఈరోజు గండవరం ఇచ్చేసి గంగమ్మ తల్లిని దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా శివాలయంలో ఉన్న శివుడిని ఎంతో ప్రసిద్ధి చెందిన శివాలయంకి వెళ్ళి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, జన సైనికులు, గండవరం ప్రజలు వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి, ఆ స్వామివారి కృపా కటాక్షం మీ అందరి మీద ఉండాలని చెప్పి, అన్నీ బాగుండాలని మనస్ఫూర్తిగా.
గండవరంలో వెలిసి ఉన్న శ్రీ గంగాపార్వతి ఉదయకలేశ్వర స్వామి దేవస్థానం నందు గంగమ్మ తల్లికి పొంగళ్ళు నైవేద్యంగా ఇచ్చుకొని ఈరోజు గ్రామ ప్రజలంతా ఒక అంగరంగ వైభవంగా ఈరోజు గ్రామోత్సవం గంగమ్మ తల్లికి పొంగళ్ళు పెట్టుకోవడం జరిగింది. పై కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ వీళ్ళు రావటం, గంగమ్మ తల్లిని దర్శించుకొని పూజలు చేసుకోవడం జరిగింది. ఈ పొంగళ్ళకి ప్రత్యేకత ఏంటంటే, ముందుగా మేము మా గంగమ్మ తల్లికి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, అదేవిధంగా శాసనసభ్యులు ఎంపీ గారు గెలిస్తే మేము వచ్చి మొక్కులు తీర్చుకుంటామని చెప్పి మేము ఎలక్షన్ ముందు మొక్కుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గంగమ్మ తల్లికి పొంగళ్ళు పెట్టుకుని నైవేద్యం సమర్పించుకోవడం, అదేవిధంగా ఎంపీ ఎమ్మెల్యే గారు వచ్చి పూజలు చేసుకోవడం జరిగింది. ఈ ఉత్సవానికి వచ్చిన ఈ పొంగళ్ళ ఉత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, గ్రామస్తులకు కానివ్వండి, అదేవిధంగా మండల నాయకులకు కానీ, శాసనసభ్యులకి, ఎంపీకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆ గంగమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.